దుబ్బాక ప్రాంత ప్రజల చిరకాల స్వప్నమైన రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మంత్రి వివేక్ వెంకటస్వామి స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో దుబ్బాకలోని 20 వార్డుల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే దుబ్బాకను రెవెన్యూ డివిజన్గా చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో దుబ్బాక, చెన్నూరు, సిరిసిల్ల నియోజకవర్గాలకు రావాల్సిన నిధులను హరీష్ రావు అక్రమంగా సిద్దిపేటకు తరలించారని మంత్రి ఆరోపించారు.
వీళ్ళకు 100 రోజుల్లోనే వీళ్ళకు పట్టాలు ఇప్పించి కాలనీలో రోడ్స్, నీళ్లు, డ్రైనేజ్ అన్ని కూడా సరిగా చేస్తామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. కొత్త బస్సులు వస్తున్నాయి, సుమారు 2000 బస్సులు ఆర్టీసీకి వస్తున్నాయి. ఆ బస్సులలో 10 బస్సులు దుబ్బాకి అలాట్ చేసి ఇక్కడ ప్రత్యేకంగా ఈ వాళ్ళ ప్రజలకు మార్కెట్ పోవడానికి ఒక బస్సు వేస్తామని చెప్పి కూడా ఈ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. మున్సిపాలిటీకి 15 కోట్ల రూపాయలు నగర అభివృద్ధి స్కీమ్ కింద అలాట్ చేయడం జరిగింది. పనులు కూడా వేగవంతంగా నడుస్తున్నాయి. మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిస్తే ఇంకొక 15 కోట్ల రూపాయలు నగర అభివృద్ధి స్కీమ్ కింద శాంక్షన్ చేపిస్తాం.